దేశంలోని శైవ క్షేత్రాల్లో ముఖ్యమైనవి ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయాలు. ఈ ఆలయాలను కొన్ని శతాబ్దాల కిందటే నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు, వీటిని దేవతలే నిర్మించారని హిందువులు బలంగా విశ్వసిస్తారు. అయితే ఈ 12 జ్యోతిర్లింగాలు రాశి చక్రంలోని ఒక్కో రాశితో ముడిపడి ఉన్నాయి. అందుకే తమ రాశికి చెందిన ఆలయాన్ని దర్శించడం, శ్లోకాలను పఠించి దోషాలు తొలగి తప్పక మంచి జరుగుతుంది. మేషరాశి జ్యోతిర్లింగం రామేశ్వరం. మేషరాశి కుజుడికి స్వగృహం. ఇది చరరాశి కాబట్టి వీరికి 11వ ఇంట శనిబాధకుడు గ్రహపీడన నివారణార్థం ఈ రాశివారు రామేశ్వరాన్ని దర్శించి పైనున్న శ్లోకాన్ని రోజు పఠించాలి. శనిదోష నివారణార్థం శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని స్థాపించాడని ప్రతీక. వృషభ రాశి జ్యోతిర్లింగం సోమనాథ్. ఈ రాశి అధిపతి శుక్రుడు. చంద్రునికి ఉచ్చరాశి సోమనాథ జ్యోతిర్లింగాన్ని శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించాడు. ఈ రాశివారు శనిదోష శాంతిని సోమనాథ దేవాలయాన్ని దర్శించి పైనున్న శ్లోకాన్ని రోజూ ఉచ్చరించడం శుభం. వీళ్ళు తమ జన్మ నక్షత్రంలో సోమనాథ్లో రుద్రాభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు.